Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని పర్యావరణ పరిరక్షణ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో వివిధ జన సమూహాలు అనుసరించే సంప్రదాయ వృక్ష సంరక్షణ పద్ధతి? ఆన్సర్ బి దేవకాదులు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following. ఇక్కడ సంప్రదాయ జల సంరక్షణ పద్ధతులు, వాటిని అనుసరించే ప్రాంతాలు. ఆన్సర్ is D జింగ్ అనేది జల సంరక్షణ పద్ధతి జింగ్. దీనికి సరైన ఆన్సర్ ఏంటంటే తమిళనాడు. తమిళనాడు ప్రాంతంలో జింగ్ అనేది జల సంరక్షణ పద్ధతి. జాబో అనేది, సారీ మీకు రాంగ్ చెప్పడం అయ్యింది, జింగ్ అనేది లద్దాఖ్ ప్రాంతం ఏంటంటే లద్దాఖ్. జాబో అనేది నాగాలాండ్. అలాగే జోహాడ్స్ అనేది రాజస్థాన్. ఫాడ్ అనేది మహారాష్ట్ర. అలాగే మేరీ అనేది తమిళనాడు. ఇవి జల సంరక్షణ పద్ధతులు, వాటి యొక్క ప్రాంతాలు. ఇది దీని యొక్క ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైన సంవత్సరం రికార్డు చేయడం ప్రారంభించిన తర్వాత? Answer is C 2016. Next question, ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ప్రపంచంలో అత్యధికంగా కార్బన్ డైఆక్సైడ్ను వెలువరిస్తున్న దేశం? Answer C China. Next question, green house ప్రభావానికి ప్రధాన కారణం? Answer B carbon dioxide. Next question, భారత్లో సెల్ టవర్ వికిరణం వల్ల బాగా ప్రభావితమైనది పక్షి? ఆన్సర్ డి పిచ్చుక. నెక్స్ట్ క్వశ్చన్, సహజ నత్రజని గొలుసు ప్రధానంగా దేనివల్ల దెబ్బతింటుంది? ఆన్సర్ ఏ వ్యవసాయంలో యూరియాను విచక్షణారహితంగా వాడటం.
Next question, Kyoto protocol ఒప్పందం నుంచి ఉపసంహరించుకుని క్యోటో ప్రోటోకాల్ ఒప్పందం నుంచి ఉపసంహరించుకొని దానికోసం చేసిన వాగ్దానాలను వదిలిపెట్టిన దేశం? Answer B Canada. Next question, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎలక్ట్రానిక్ వ్యర్థ సేకరణకు సంబంధించి పూర్తి బాధ్యత ఎవరిది? ఆన్సర్ డి ఉత్పత్తిదారుడు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్యం ఏ ప్రాంతానికి దగ్గరలోని ప్రదేశాలలో ఎక్కువ? ఆన్సర్ ఏ భూమధ్యరేఖ. నెక్స్ట్ క్వశ్చన్, చాలా జల సంబంధ జీవ వ్యవస్థలలో జీవ ద్రవ్యరాశి పిరమిడ్ ఎలా ఉంటుంది? ఆన్సర్ సి తిరగవేసిన పిరమిడ్లా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో పట్టణాల ఇళ్లలోని చెత్తను ఎక్కువగా ఎక్కడికి పంపిస్తున్నారు? ఆన్సర్ బి చెత్త గుట్టల వద్దకు, ల్యాండ్ ఫిల్. నెక్స్ట్ క్వశ్చన్, భూతాపం వల్ల సగటు ఉష్ణోగ్రత స్థాయి ఏ స్థాయి కంటే భూతాపం వల్ల సగటు ఉష్ణోగ్రత ఏ స్థాయి కంటే పెరగడం భూమికి సురక్షితం కాదు? ఆన్సర్ డి 1.5 డిగ్రీల సెల్సియస్ కంటే పెరగడం భూమికి సురక్షితం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, రామ్సర్ సమావేశం దేని పరిరక్షణకు ఉద్దేశించింది? ఆన్సర్ బి తడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, రాజస్థాన్లో బికనీర్ ప్రాంతంలో ప్రతి ఏడాది వచ్చే సంవత్సరం రాజస్థాన్లో బికనీర్ ప్రాంతంలో ప్రతి ఏడాది వచ్చే సంవత్సరం వరకు వర్షపు నీటిని నిల్వ ఉంచే భూగర్భ ట్యాంకుల్ని ఏమంటారు? ఆన్సర్ సి టంకాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విత్తనం, ఆహారం, నీరు, భూమి సంబంధిత జ్ఞానాలపై ప్రజా సార్వభౌమత్వం విత్తనం, ఆహారం, నీరు, భూమి సంబంధిత జ్ఞానాలపై ప్రజా సార్వభౌమత్వం కోసం నవధ్యాన ఉద్యమాన్ని ప్రారంభించింది? Answer D Vandana Shiva. Next question, రియో సమావేశాలలో ఆమోదించిన అజెండా 21వ అంటే 21వ తీర్మానం ప్రధాన లక్ష్యాలలో సరైనది? ఆన్సర్ డి, ప్రతి స్థానిక ప్రభుత్వం తమ సొంత అజెండా 21ను రూపొందించాలి. ఆలివ్ రిడ్లే తాబేళ్ల మరణానికి కారణం? ఆన్సర్ సి, చేపలు పట్టే మర పడవలు. చేపలు పట్టే మర పడవలు దీనికి కారణం. నెక్స్ట్ క్వశ్చన్, రాబందులను కాపాడేందుకు పశు వైద్యంలో ఏ మందులు నిషేధించారు? Answer B, diclofenac. Next question, Coringa అభయారణ్యం ఏ తరహాది? ఆన్సర్ ఏ, మడ అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ బయో రిజర్వ్ నెట్వర్క్లో చేర్చలేనిది? Answer A, Manas. Next question, సుస్థిర సాగు పద్ధతి కానిది? ఆన్సర్ ఏ, వెంట వెంటనే ఒకే పంట సాగు. నెక్స్ట్ క్వశ్చన్, కేరళలోని సైలెంట్ వ్యాలీ వేటికి నివాస స్థలం? Answer C, lion tailed macaque. Next question, విస్తీర్ణం దృష్ట్యా భారత్లో అతిపెద్ద పులుల అభయారణ్యం? ఆన్సర్ సి, నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల అభయారణ్యం. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? Answer A, 1992. Next question, భారత ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం త్రాగునీటి pH విలువ ఎంత ఉండాలి? ఆన్సర్ సి, 6.5 నుండి 8.5 మధ్యలో ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య హాట్ స్పాట్లను ఏ ప్రమాణం ఆధారంగా లాక్షణీకరిస్తారు? ఆన్సర్ ఏ, స్థానీయ పుష్పించే మొక్క ముప్పు భావన. నెక్స్ట్ క్వశ్చన్, నీటిలో కోలిఫార్మ్ ఎక్కువ మోతాదులో ఉంటే అది దేనిని సూచిస్తుంది? ఆన్సర్ డి, మానవ వ్యర్థాలతో కలుషితం.
నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్ వాతావరణ మార్పు ఒప్పందం ప్రకారం భారతదేశంలో కర్బన ఉద్గారాల విషయంలో నిర్దేశించుకున్న దేశీయ నిర్ధారిత వాటా? ఆన్సర్ ఏ 2030 నాటికి 2005 స్థాయి కంటే 33.35% తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, కిగాలీ ఒప్పందం ఏ బహుపాక్షిక ఒప్పందాన్ని సవరిస్తుంది? Answer A Kyoto protocol. Next question, వృక్ష ప్లవకాలకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి ఇవి లక్షణాన్ని సహించగలవు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల లెక్కల ప్రకారం భారత్లోని ఏ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో పులులు ఉన్నాయి? అత్యధిక సంఖ్యలో పులులు ఉన్న రాష్ట్రం? Answer D Karnataka. Next question, భారత్లోని ఏ రాష్ట్రంలో 50వ పులుల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు? Answer C Arunachal Pradesh. Next question, Ralegaon సిద్ధిలో నిరంతర కరువు తీవ్రతను ఏ విధంగా తగ్గించగలిగారు? రాలేగావ్ సిద్ధిలో నిరంతర కరువు తీవ్రతను ఏ విధంగా తగ్గించగలిగారు? ఆన్సర్ బి ప్రజా సమూహ ప్రయత్నాల ద్వారా. ప్రజా సమూహ ప్రయత్నాల ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, బయోమ్ అంటే ఏమిటి? ఆన్సర్ ఏ ఒక ప్రధాన ఆవాస స్థలంలో సహజంగా ఉండే వృక్షజాతి జంతుజాల పెద్ద సమూహం. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై ఉన్న గుర్తించిన జాతులలో కీటకాల శాతం సుమారు ఎంత? Answer B 50%. Next question, విత్తన బాంబు అంటే ఏమిటి? ఆన్సర్ is B భూమిలో నాటడానికి లేదా వెదజల్లడానికి మట్టి లేదా పేడ విత్తనాలతో తయారు చేసిన బంతి. నెక్స్ట్ క్వశ్చన్, వాయు నాణ్యతను కొలిచేందుకు జాతీయ వాయు నాణ్యతా సూచీలో ఎన్ని కలుషిత పదార్థాలను పరిశీలిస్తారు? ఆన్సర్ డి 8, 8. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లోని ఒక ప్రదేశంలో వాయు నాణ్యతా సూచి 100 ఉంటే ఆ ప్రాంతంలో వాయు నాణ్యత ఎలా ఉంటుంది? ఆన్సర్ is B, సంతృప్తికరం. సంతృప్తికరం. లాస్ట్ క్వశ్చన్, గ్లోబల్ వార్మింగ్ శీతోష్ణ స్థితిలో మార్పులకు ప్రధాన కారణం? ఆన్సర్ సి, శిలాజ ఇంధనాలను మండించడం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా సార్లు అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.